వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. వరిపిండితోటి బెల్లప్పాలు ఎలా చేసుకోనో చూపెడతాను. ముందుగానే బెల్లాన్ని వేడి చేసి కరిగించుకుంటున్నాం. కరిగిన తర్వాత ఇలా జాలిలో వడగట్టుకోవాలి. పిప్పి కానీ రాళ్ళు కానీ ఉంటే వెళ్ళిపోతాయి, వడపోసుకోవాలి. ఈ వరిపిండిని ముందుగానే కొంచెం నీళ్ళు చల్లి పొడి పొడిగా కలిపి పక్కకు పెట్టుకున్నాం. బెల్లాన్ని కొంచెం ఆనకం పడుతున్నాం. ఇది ఆనకం వచ్చింది, ఇట్లా రావాలి ముద్ద నీళ్ళల్లో ఎత్తే. ఈ పిండి నువ్వులు పోసుకున్నాం, ఇలా ఒక చిటాకు నువ్వులు. వరిపిండి ముందుగానే కలిపి కొంచెం పదన చేసి పెట్టినది వరిపిండి నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇక పిండిని మొత్తం కళ్ళ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ అంటూ పెట్టినాం, స్టవ్ పైన ముకుడు పెట్టినాం, అందులో నూనె పోసుకున్నాం. పిండిని ఆనకం పెట్టిన తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకున్నాం. ఇలా ప్లాస్టిక్ పేపర్ మీద గుండ్రగా ఒత్తుకోవాలి. ఇప్పుడు నూనె కాలింది, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వీటిని ఇలా ఉల్టా పల్టా మర్రెత్తూ ఉండాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అరిసె కాలింది, తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. నువ్వులు పోసి చేసుకున్న బెల్లప్పాలు రెడీ అయినాయి. ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ నువ్వులు ఆరోగ్యానికి మంచిది.